ఎల్బీనగర్ నియోజకవర్గం రోషన్ దౌలా బస్తీలో టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని హస్తినాపురం డివిజన్ టీడీపీ ప్రధాన కార్యదర్శి బోదాస్ పెంటయ్య నేతృత్వంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి జాతీయ ప్రధాన కార్యదర్శి బక్కని నరసింహులు, ఇన్ఛార్జ్ వెంకట గాంధీ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ జెండా ఎగరడం ఖాయమని, బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచే పార్టీగా ప్రతి ఇంటికి నల్లా కలెక్షన్లు కల్పిస్తామని హామీ ఇచ్చారు. స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఉత్సాహం వ్యక్తం చేశారు.
హస్తినాపురం డివిజన్ నందు ఈ గిరి అధ్యక్షతన పెంటయ్య గారి ఆధ్వర్యంలో అత్యధిక కార్డుల సభ్యత నమోదు జరిగింది. ఈ సందర్భంగా గిరికి మరియు పెంటయ్య గారికి అభినందనలు తెలుపుతూ, మన తెలుగుదేశం పార్టీ స్థాపికులు, మహానటుడు, మహానాయకుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీ ప్రజల స్వాభిమానానికి ప్రతీకంగా ఏర్పరిచారు. ఆయన కలల రాష్ట్రంగా నిర్మించేందుకు ప్రతి తెలుగు వ్యక్తి గౌరవం.
సాధారణంగా ఊర్లలో అడిగితే మేము అలాగున్నాం బిడ్డ అంటే, అత్త కోడల్ని బిడ్డలేక చూసుకుంటే కొడుకుల దగ్గర ఉంటారు. నువ్వు మబ్బులు ఎందుకు లేవాలని తపాలాలు ఎత్తేస్తే అలాగుంటది. అందుకొరకు తెలుగుదేశం పార్టీ సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలం ఉంటది. మేం కూడా ఈ అశోక్ అన్న నేను మాకు ఏం చేసినామంటే ఎన్నడన్నా దొంగ బుద్ధి పుట్టగలదని ఇద్దరం లక్షలు ఇచ్చి సచ్చిందాకా ఇళ్ళనే పడతామని పెట్టినాం. నమస్కారం. అట్లా చాలా మంది ఉంటారు. మనం కూరగాయలు వండించి మార్కెట్కు తీసుకపోకుండా రేట్ లేదు రేట్ లేదు అని ప్రకాష్ ఇంట్లో కూర్చుంటే కుదరదు. బెండకాయలు, కూరగాయలు, ఒడ్లు, బియ్యం, ఇంకోటి తైదలు, జొన్నలు, సామలు ఇవన్నీ ఎవ్వడు పండిస్తలేడు. కందులు బంద్ అయిపోయింది. అందుకొరకు ఈ మిల్లెట్స్ కూడా పండియాలి. ఇవాళ చాలా మంది రోగులు వస్తే అది తైద గట్క తిందామంటున్నారు రోటాలు. తైదలు పండించేటోళ్ళు లేడు. నేను చిన్నగా ఉన్నప్పుడు.